Guntur పశ్చిమలో అధికార ప్రతిపక్షాల మధ్య వైరం ఎందుకు ముదిరింది? మొన్నటిదాకా కామ్గా ఉన్న టీడీపీ ఎమ్మెల్యే మాధవి అంబటి మధ్య డైలాగ్ వార్ పెరగటానికి కారణమేంటి? అంబటి కూతురు ఎమ్మెల్యేకు ఊహించని సమాధానమిచ్చారా?
తెలుగువారి number 1 choice Telugu matrimony.
Guntur పశ్చిమలో రాజకీయాలు హాట్ హాట్గా సాగుతున్నాయి. లడ్డూ అంశంపై అంబటి నిరసన స్వరం పెంచడంతో మరో రేంజ్కి వెళ్లాయి. అయితే గుంటూరు పశ్చిమ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న అంబటి స్థానిక సమస్యలపై పెద్దగా దృష్టి పెట్టలేదన్న ఆరోపణలున్నాయి. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడం తప్ప గుంటూరు పశ్చిమలో ఏం జరుగుతుందనే దానిపై పట్టించుకోలేదని అంటున్నారు. దీంతో అధికార పార్టీ ఎమ్మెల్యే మాధవి, అంబటి రాంబాబు మధ్య పెద్దగా విమర్శలు ప్రతివిమర్శలు లేవని చెబుతున్నారు. అయితే తిరుమల లడ్డూ వ్యవహారంలో అంబటి రాంబాబు చంద్రబాబుపై చేసిన వ్యాఖ్యలు అగ్గిరాజేశాయి. అంబటి వ్యాఖ్యలకు నిరసనగా టీడీపీ నేతలు, కార్యకర్తలు ఆయన ఇంటి వద్ద ఆందోళనకు దిగారు. గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి నేరుగా అంబటి ఇంటికి వచ్చి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. అంబటి అరెస్టు తర్వాత ఆయన కూతురు మౌనిక తమ ఇంటిపై జరిగిన దాడికి ఎమ్మెల్యే మాధవి ప్రధాన కారణమని ఆరోపించారు.
రెచ్చగొట్టి కావాలని ఎటువంటి పదజాలాన్ని ఇవాళ వాళ్ళు ఖండిస్తున్నారో అటువంటి పదజాలాన్ని ముందుగా ప్రథమంగా ఆయన మీద ప్రయోగించి ఆయన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. ఆ రెచ్చగొట్టిన ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో ఆయన ఒక రకంగా రియాక్ట్ అవడం జరిగింది. దాన్ని వెంటనే ప్రెస్ మీట్ పెట్టి, ఇంటికి వచ్చిన వెంటనే కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టి నేను అలా అనుండాల్సింది కాదు అని క్లియర్గా ఆయన చెప్పారు. నేను అన్నది చంద్రబాబు గారిని కాదు, నేను నా మీద దాడికి వచ్చిన వాళ్ళని నేను అన్నాను, నేను లీగల్ కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తాను, నేను ఎక్కడే ఉంటాను, నేను ఎక్కడికి పారిపోను అని చెప్పిన తర్వాత కూడా ఒక ప్రజాస్వామ్యంలో, ఒక గవర్నెన్స్, ఒక లా అండ్ ఆర్డర్ ఉన్న స్టేట్లో పోలీసుని పూర్తిగా నిర్వీర్యం చేసి విపరీతమైన దాడులు చేశారు.
అటు ఎమ్మెల్యే మాధవి సైతం అంబటి కూతురుకు స్ట్రాంగ్ రిప్లై ఇచ్చారు. తిరుమల లడ్డూ వ్యవహారంలో సిట్ నివేదిక ప్రకారం ఫ్లెక్సీలు వేశామన్నారు. అంబటి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసేందుకే తాను అక్కడికొచ్చాను తప్ప ఎవరినీ రెచ్చగొట్టలేదన్నారు. అంబటి క్షమాపణ చెబితే అంతా సర్దుకునేదని, కానీ రెచ్చగొట్టేలా మాట్లాడారన్నారు.
ఆల్రెడీ చెప్పారు కదా నేను అలా చేసి ఉండకూడదు అని. అదే మరి అందరూ వినేటట్టు చేస్తే అయిపోయేది కదా. రాష్ట్ర నాయకుడిని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి దానికి బహిరంగంగా క్షమాపణ చెప్పకపోతే మెసేజ్ ఏమి ఇచ్చినట్టమ్మా నెక్స్ట్ జనరేషన్ కిడ్స్కి? మరి దాన్ని నేను అడగడం తప్పయిందా మీకు? నేను చెయ్యి ఎత్తితే వాళ్ళు ఆగారట, చెయ్యి దించగానే వాళ్ళు వెళ్ళారట. I think reverse, చెయ్యి ఎత్తగానే వాళ్ళు వెళ్ళిపోయారట, చెయ్యి దించగానే వాళ్ళు ఆగారట. మీరు దాన్ని షూట్ చేశారమ్మా? బయటకు వచ్చి మీరు చూసారా? వెనకాల ఎవరున్నారో కూడా తెలియదు, మీ ఇల్లు అసలు ఆ వెనకాల ఉందని కూడా తెలియదు. అలాంటిది మీరు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు.
తిరుమల లడ్డూ వ్యవహారంలో అంబటి, ఎమ్మెల్యే మాధవి మధ్య పొలిటికల్ వార్ ముదురుతోంది. ఇద్దరు నేతలు తగ్గేదే లేదన్నట్లుగా ముందుకెళ్తున్నారు.